పాదాలు ప్రక్కన పెట్టగలిగితే పెడతారు, లేదా పాదాల మీద మోకాళ్ళ మీద పెట్టేస్తారు. గాలి తీసుకుంటూ చేతులు తల పైకెత్తండి. గాలి విడుస్తూ ప్రక్క నుండి దించేయండి. ఇప్పుడు ముందుకు వంగారు కదా, వెనక్కి వంగాలి. కాళ్ళ మధ్య అర అడుగు దూరం ఉంచండి. అర్ధ చక్రాసన్. పాదాలు ప్రక్కన పెట్టగలిగితే పెడతారు, లేదా పాదాల మీద మోకాళ్ళ మీద పెట్టేస్తారు. గాలి తీసుకుంటూ చేతులు తల పైకెత్తండి. గాలి విడుస్తూ ప్రక్క నుండి దించేయండి. ఇప్పుడు ముందుకు వంగారు కదా, వెనక్కి వంగాలి. కాళ్ళ మధ్య అర అడుగు దూరం ఉంచండి. అర్ధ చక్రాసన్. చేతుల్ని నడుం మీద పెట్టండి. నాలుగు వేళ్ళు ముందుకుండే వేతులు పాదాల ప్రక్కన పెడతారు. గాలి తీసుకుంటూ చేతులు తల పైకెత్తండి. ప్రక్క నుండి చేతులు దించేసేయండి. ఇప్పుడు ముందుకు వంచారు కదా, అలాగే వెనక్కి వంచే ఆసనం అర్ధ చక్రాసన్. కాళ్ళ మధ్య అడుగు దూరం ఉంచండి. మీరెవరు తిరగొద్దు, మీకు తెలియడానికి మూడు యాంగిల్స్ లో చూపించడం జరుగుతుంది. చేతుల్ని నడుము మీద పెడతారు. గాలి తీసుకుంటూ కంఫర్టబుల్ గా ఎంతవరకు వంచగలిగితే వెనక్కి వంచండి. పాదాలని రెండు చేతులతో పట్టుకుని దగ్గరగా లాక్కుంటారు. వీలైనంత వెనక్కి లాక్కుంటారు, వీలైతే పెరీనియంకి టచ్ చేస్తారు. అలా వెన్ను మెడ తల నిటారుగా ఉంచి కళ్ళు మూసుకుని భూమధ్యంలో చూడటమే భద్రాసన్. ఇది శరీర మనస్సుల్ని సమతుల్యంగా ఉంచి మనసుకి ప్రశాంతతని చేకూరుస్తుంది. శారీరకంగా వెన్నుకి దృఢత్వాన్ని ఇచ్చి పిక్కలకి, తొడలకి, కటి భాగానికి దృఢత్వాన్ని చేకూరుస్తుంది. నెమ్మదిగా రెండు కాళ్ళు గాలి తీసుకుని మనం ఓంకారం చేస్తాం కదా, ఆ విధంగా మకారం మాత్రమే చేయాలన్నమాట. ఆ విధంగా మీరంతా కూడా చేయండి. చెవి తమ్మె ఉంది కదా, ఆ తమ్మెని చూపుడు వేలతో ఇలా నొక్కేస్తే చెవి మూసుకుపోతుంది. అప్పుడు ఆ మకారాన్ని 3 సార్లు చేయండి. కళ్ళు మూసుకుని గాలి తీసుకుని గాలి విడిచిపెడుతూ ఆ విధంగా ఇంకో 2 సార్లు చేయండి.
నమస్కారాలు. ఇవాళ నిత్య జీవితంలో మనకి నీరు, గాలి, ఆహారం ఎంత అవసరమో ఆరోగ్యం కూడా ప్రతి మానవుడికి, మనిషి అనే వాళ్ళకి అంత విలువైనది. మరి ఈనాటి ప్రస్తుత ఈ ఒడిదొడుకుల యుగంలో మన దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరికి ఈ యోగా అనేది మన నిత్య జీవితంలో ఒక